సొంత వ్యాపారాలు ఏర్పాటు చేసుకునేందుకే మంత్రి అమెరికాకు, ప్రభుత్వ విప్ దుబాయ్కి వెళ్లారని vemulawada బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. vemulawada నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కాంగ్రెస్ నేతలు వారి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చిన తర్వాతనే తమ నాయకులపై విమర్శలు చేయాలని అన్నారు. సొంత వ్యాపారాలను ఏర్పాటు చేసుకునేందుకు ఎమ్మెల్యే దుబాయ్ వెళ్లారని, గల్ఫ్ బాధితుల బాగోగులు చూసేందుకు కాదని, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం గల్ఫ్ బాధితుల సమస్యలు పరిష్కరించి గల్ఫ్లో చిక్కుకున్న వారిని గ్రామాలకు తీసుకొచ్చారని అన్నారు. అనవసరంగా తమపై ఆరోపణలు చేయొద్దని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేశాకే విమర్శలు చేయాలన్నారు. సొంత పనుల కోసం విదేశాలు తిరిగితే సరికాని తమ నాయకుడు చల్మెడను విమర్శిస్తే ఊరుకోమన్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు తీగల రవీందర్ గౌడ్, పొలాస నరేందర్, గంగం మహేష్, గడ్డం హనుమన్లు, మాసాల శ్రీనివాస్, బాబా, అంసద్, నాయకురాలు సంధ్యారాణి తదితరులు ఉన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
మన గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు మరి దుబాయ్ ఎందుకు పోయినరు, వారి ప్రోగ్రాం చెప్పలేదు, అక్కడ ఏం చేస్తున్నారు అన్నది ప్రోగ్రాం చెప్పలేదు. వారి సొంత వ్యాపారాల కోసం వారి కుమారుడు ఆయన మిత్రులతోటి అక్కడ వ్యాపారాలు ఏర్పాటు చేసుకోవడం కోసం ఈనాడు గల్ఫ్లో పర్యటిస్తూ మరి ఇక్కడ మన vemulawada నియోజకవర్గ ప్రజలను మభ్యపెడుతూ మరి ఈనాడు ఫోటోలు పంపిస్తూ ఇలా ఆయన ఆది శ్రీనివాస్ గారు ఇక్కడ vemulawada ప్రజలను నిండా ముంచారు అనేది మొట్టమొదటిసారి 4 నెలల లోపటినే మన ప్రజలందరికీ కూడా తేట తెల్లమైంది. ఇలా రైతులు రోడ్ల మీదకి వచ్చారు. 500 బోనస్ అని ఓట్ల కోసం గొప్పలు చెప్పుకున్న రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు ముఖం చాటేసుకొని ఇలా మన పొన్నం ప్రభాకర్ అమెరికా వెళ్ళిపోయారు, ఆది శ్రీనివాస్ గారు దుబాయ్ పోయారు. రైతులను రోడ్ల మీద విడిచిపెట్టారు. ఇలా 500 బోనస్ మేము సన్న వాట్లకు అది వర్షాకాలం వచ్చే సీజన్లో ఇస్తామని చెప్పడం ఇది చాలా తీవ్రంగా రైతుల పక్షాన ఖండిస్తున్నాం. ఇక కాంగ్రెస్ నైజం అంతా బయటపడ్డది. 5 నెలలకే ప్రజలతో, తెలంగాణ ప్రజలతో చీచీ కొట్టించుకున్న ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే భారతదేశంలో తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, లక్ష్మీ నరసింహారావు గారి గురించి మా నాయకుడు అమాసకు పుణ్యాన్ని కనబడతాడంటున్నారు. ఈనాడు ఏ పెళ్లిలో చూసినా లక్ష్మీ నరసింహారావు, ఏ బీరప్ప పట్నంలో చూసినా లక్ష్మీ నరసింహారావు, ఏ ఎల్లమ్మ సిద్ధోగంలో చూసినా లక్ష్మీ నరసింహారావు, ఏ ఎవరైనా ఇలా చావులల్లో, బతుకులల్లో, పురుళ్ళల్లో, పుట్టెనకలల్లో లక్ష్మీ నరసింహారావు మమేకమై ఇలా vemulawada నియోజకవర్గ ప్రజలతోటి కలిసిపోయిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే లక్ష్మీ నరసింహారావు. వారి పర్యటనలను చూసి వారు ప్రజలతో కలిసిన మరి సన్నివేశాలను చూసి కాంగ్రెస్ నాయకులకు బెంబెలెత్తిపోయి ఆయన అమాసకు పుణ్యానికి వస్తున్నా అంటుండ్రు. లక్ష్మీనరసింహారావు ఎక్కడో బిడ్డ కాదు, కోనరావుపేట మండలం మల్కపేట ముద్దు బిడ్డ, vemulawada నియోజకవర్గం కాబోయే ఎమ్మెల్యే అని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ.
కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ చల్మెడ లక్ష్మీనరసింహారావు గారు గల్ఫ్ కార్మికుల వ్యతిరేకులు, ద్రోహులు అని కూడా అంటున్నారు. అది సరి అయింది కాదు. కేసీఆర్ గారు గల్ఫ్లో మన ప్రాంతం వాళ్ళు ఎంతోమంది జైల్లో పడితే ప్రత్యేకంగా అడ్వకేట్స్ని ఏర్పాటు చేసి వారికి ఫీజులు ఇచ్చి మరి అక్కడి ప్రభుత్వాలతో మాట్లాడి విడిపించి విమాన ఖర్చులు కూడా పెట్టుకొని మరి మన ప్రాంతానికి తీసుకురావడం జరిగింది వాళ్ళందరినీ. మరి వాళ్ళ కళ్ళల్లో అప్పుడు చూసిన ఆనందం ఇప్పటికీ కొట్టొచ్చినట్టు కనపడుతున్నది. అప్పుడు కేసీఆర్ గారి, కేటీఆర్ గారి చిత్రపటాలకు గ్రామాలలో వాళ్ళ కుటుంబాలు పాలాభిషేకం చేశారు. నిజం చెప్పాలంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో గల్ఫ్కు పోయిన వలస కార్మికులు ఇప్పుడు చాలా తక్కువయ్యారు. కేసీఆర్ గారు రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత నిరుద్యోగ సమస్య తీర్చాలి, ఉపాధి కల్పించాలని మరి ప్రతి గ్రామంలో చెరువులు నిండే విధంగా, కుంటలు నిండే విధంగా, రైతుకు 2 పంటల నీరు అందే విధంగా 24 గంటల విద్యుత్ సౌకర్యాన్ని ఏర్పాటు చేసి రైతుకు రైతు బీమానిచ్చి, రైతు బంధు ఇచ్చి, నాణ్యమైన ఎరువులు, విత్తనాలు, క్రిమిసంహారక మందులు, పనిముట్లను అందించిన ఘనత కేసీఆర్కే దక్కింది. కల్లాల వద్దకే వెళ్ళి ధాన్యాన్ని కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించడం వల్లే అందరికీ ఉపాధి దొరికి చాలామంది గల్ఫ్ దేశాలకు వెళ్ళడం పనిచేశారు.